తర్వాత ఏకంగా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, దేవుళ్ళనే ఒట్లు పెట్టి, దేవుళ్ళను 6 హామీలతో 4 కోట్ల ప్రజల్ని ఒట్లతో మల్లన్న స్వామితో పాటు 13 మంది దేవుళ్ళను రాజేశ్వరుని మీదనే కానీ, నవసిద్ధుల గుట్ట మీదనే కానీ, యాదాద్రి నరసింహన్న మీదనే కానీ, జోగులాంబ మీదనే కానీ, మెదక్ చర్చి మీదనే కానీ, జేపీ దర్గా మీదనే కానీ, ఇట్లా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి అంటే ప్రజల్ని మోసం చేయడమే కాదు, ఏకంగా దేవుళ్ళనే మోసం చేసి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి దేవుళ్ళనే మోసం చేసినటువంటి గనులకు ప్రశ్నించకపోతే వాళ్ళు ఎంత దుర్మార్గానికి తెరలేపుతారో తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. మనం కూడా మంచి క్యాలెండర్ వేసినాం. ఇగో గతంలో ఏంది పరిస్థితి, పోయిన సంవత్సరంలో జనవరిలో ఎట్లుండే, అమ్మఒడి అని చెప్పేసి వెహికల్ తీసుకురావడం, nutrition kit, KCR kit, hospital సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటే, ఇక revanth reddy వచ్చినాక ఫ్రీ బస్ ఎఫెక్టు షికల్ షికల్ పట్టుకోవడం. అంటే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, తల్లి బిడ్డల సంక్షేమం కేసీఆర్ పాలనలో కనిపిస్తే revanth reddy తన్నులాటే ధ్యేయంగా. ఇక్కడ కేసీఆర్ది తెలంగాణ బిడ్డల సంక్షేమం అయితే revanth reddy తన్నులాటే ధ్యేయంగా అని చెప్పేసి మనం గతానికి ఇప్పటికీ అలాగే రేవంత్ వల్ల ఒట్లు తిని మోసపోయినటువంటి దేవుళ్ళ ఫోటోలతో సహా మనం క్యాలెండర్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.